నమస్కారం. ఈ రోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రమేష్ బాబు సార్ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయించడం జరుగుతుంది. సార్, మీ ఇటువంటి పుట్టినరోజు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఇక్కడ పిల్లలకు ఆశిస్తూ, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ రమేష్ బాబు సార్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా?
Hi friends, good evening. ఈరోజు పిల్లలందరికీ కూడా మంచిగా ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఈవెంట్ ఈ రోజు రమేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా అనుష గారు ఇక్కడ పెట్టడం జరిగింది. Thank you so much madam. అలాగే thank you so much sir. అలాగే మీరు మరెన్నో గొప్పగా బర్త్డేస్ కార్యక్రమాలు చేసుకుంటూ పిల్లలందరికీ, లేని వాళ్ళందరికీ కూడా సహాయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much sir. అలాగే thank you so much madam. ఈరోజు మీ వల్ల పిల్లలందరికీ కూడా మంచిగా ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you so much.
Happy birthday Ramesh Babu sir, thank you.
Happy birthday Ramesh Babu sir. Thank you so much. God bless.
Happy birthday sir. Happy birthday Ramesh sir. Thank you so much.
Happy birthday Ramesh Babu sir.
Many more happy returns of the day, brother.
Happy birthday sir.
Happy birthday sir. ఈ రెండు పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకున్నాను ఆశిస్తున్నాను. Thank you so much.